హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో అయితే ఇంట్లోని గార్డెన్లో కూరగాయలు, ఆకుకూరలు పండించుకునే అలవాటు చాలామందికి ఉంటుంది. నేను కూడా అలాగే గార్డెనింగ్ వీడియోస్లో ఎన్నో వీడియోస్ అప్లోడ్ చేశాను. గార్డెనింగ్ గురించి నాకు చాలా ఇంట్రెస్ట్. నేను కూడా కొన్నింటినైతే పెంచుకుంటున్నాను. కానీ ఈ మొక్క ఇంట్లో ఉంటే మాత్రం లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదట. నాకు కూడా ఏదో తెలుసుకోవాలని చాలా ఆతృతగా అయితే ఉంది. అది ఏ మొక్కో చూసేద్దాము. Welcome back to our channel All Round Clock. బయట కూరగాయలు కొనుక్కొని అనారోగ్య సమస్యలు తెచ్చుకోవడం ఎందుకని చాలామంది తమ ఇళ్లల్లోనే గార్డెన్లో అనేక కూరగాయలు, ఆకుకూరలు పండించుకుంటున్నారు. ఈ మధ్య కాలంలో ఇంటి మీద గార్డెన్ ఏర్పాటు చేసుకుని సాగు చేసుకుంటున్నారు. తమకు నచ్చిన మొక్కలు ఇంట్లో పెట్టుకుంటే పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుందని, గాలిని శుద్ధి చేస్తుందని భావిస్తారు. ఇంట్లో పచ్చని మొక్కలు ఉంటే అందంగా, ఆహ్లాదకరంగా ఉంటుందనే మాట వాస్తవమే. కొన్ని చెట్లు లేదా మొక్కలు ఇంట్లో ఉండడం వల్ల ఆనందు ఆనందం, శ్రేయస్సు కలుగుతుంది. వీటి వల్ల పాజిటివ్ శక్తి ఉంటుంది. కానీ కొన్ని మొక్కలు మాత్రం ఇంటికి ఇబ్బందులు కూడా తీసుకొస్తాయి. ఇంటి మీద ఏర్పాటు చేసుకునే గార్డెన్లో చాలామంది తీగలు పెట్టుకుంటారు. అదే బీరకాయ, కాకరకాయ వంటి తీగ మొక్కలు పెంచుకుంటూ ఉంటారు. అయితే అన్ని రకాల మొక్కలు వాస్తు ప్రకారం శుభ ఫలితాలను ఇవ్వవట. వాస్తు ప్రకారం కొన్ని చెట్లు అశుభ ప్రభావాలను కలిగిస్తాయి. వాటిలో ఒకటి కాకరకాయ. సహజంగానే కాకరకాయ చేదు స్వభావాన్ని కలిగి ఉంటుంది. ఫలితంగా ఈ మొక్క కూడా చేదు ప్రభావాలను ఇస్తుంది అనే నమ్మకం. ఈ మొక్క మన ఇంటి మీద గార్డెన్లో పెంచుకోవడం కంటే ఇంటి వెలుపల గార్డెన్లో ఉంచుకోవడం ఉత్తమం. కాకరకాయ ఎందుకు ఉండకూడదు అంటే, దురదృష్టాన్ని ఇచ్చే కొన్ని మొక్కలు ఆర్థిక ఇబ్బందులను మాత్రమే కాకుండా ఆర్థిక సంబంధిత సమస్యలు కూడా కలిగిస్తాయి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో కూరగాయ ఉండడం వల్ల అది ఇంటి ఆర్థిక పరిస్థితి మీద తీవ్ర ప్రభావం చూపిస్తుంది. అప్పుల బాధలు ఎక్కువ చేస్తుంది. ఇంట్లో ప్రశాంతతను దెబ్బతీస్తుంది. ఈ కాకరకాయ మొక్క ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదని శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో మనకి ఏ మాత్రం నష్టం జరగకుండా ఉండాలంటే ఈ మొక్కని మనము ఇంటి లోపల కాకుండా వెలుపల ఎక్కడైనా గార్డెన్ మీద కాకుండా ఎక్కడైనా వేరే చోట మనం పెంచుకుంటే చాలా మంచిది.
కాకరకాయ మొక్క ఎక్కడ పెంచుకోవాలి అలా అయితే అంటారా? గార్డెనింగ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఇంట్లో కూరగాయలు, ఆకుకూరలు పెంచుకోవాలనే వాళ్ళు కాకరకాయని తప్పనిసరిగా కూర్చుంటారు. ఇది ఎలా అంటే ఇది చాలా సులభంగా పెరిగే మొక్క, అలాగే కుండీలలో కూడా మనకి ఈజీగా వస్తుంది. ఇంట్లో పెంచుకుంటే ప్రతికూల శక్తులు కలిగిస్తున్నప్పుడు మరి ఎక్కడ పెంచుకోవాలి అనే సందేహం ఉంటుంది. అందుకే మీ ఇంటి బయట ఖాళీ స్థలం ఉంటే అక్కడ మీరు కాకరకాయ మొక్కను పెంచుకోవచ్చు. అది కూడా దక్షిణ దిశలో పొరపాటును కూడా పెట్టకూడదు. దీనివల్ల మరీ ప్రతికూల శక్తి ప్రభావం రెట్టింపు అవుతుంది. అందుకే కాకరకాయ మొక్క వేసే ముందు సరైన స్థలం ఎంచుకోవాలి. కాబట్టి మనము గార్డెన్ లోపల మనము మిద్ద మనం ఇప్పుడు మిద్దెల పైన, టెరాస్ పైన గార్డెన్ చేసుకున్నాం కదా, అలాంటి చోట పెట్టుకోకుండా మన ఇంటికి పక్కలో ఎక్కడన్నా ఖాళీగా ఉంటే అక్కడ ఇంటి ముందు దక్షిణ వైపు కాకుండా వేరొక వైపు మనము ఈ మొక్కను ఉంచుకోవచ్చు. మీ గార్డెన్లో కూడా ఇలాంటి మొక్క పెంచుకుంటున్నారా? అయితే ఒకసారి ఆలోచించి చూసి పెంచుకోండి. ఇంట్లోనే గార్డెన్లో కూరగాయలు, ఆకుకూరలు పండించుకునే అలవాటు ఇప్పుడు అందరికీ ఉంది. ఎందుకంటే ఇప్పుడు వేస్తున్న పెస్టిసైడ్స్ వల్ల ఆర్గానిక్గా ఇంట్లోనే పెంచుకుందామనే ఉద్దేశంతో అందరూ కూడా గార్డెనింగ్ వైపు మొగ్గు చూపుతున్నారు. నేను కూడా ఇలానే చాలా పెంచుకున్నాను. గార్డెనింగ్ వీడియోస్లో కావాలంటే మీరు చూడొచ్చు. నెక్స్ట్ కూడా ఒక చిన్న బ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు ఏమైనా యూస్ఫుల్గా ఉంది అనిపించినట్లయితే షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care. Bye.